27 నక్షత్రాల్లో పుట్టారు. అలాగే 27 నక్షత్రాల్లో పుట్టిన ఈ నరులందరూ కూడా ఈ 9 గ్రహాల భూమి మీద ఉన్న జాతక చక్రంలో ఉన్నటువంటి 9 గ్రహాలు మాత్రమే పరిపాలిస్తూ ఉంటాయి. అవి మంచి గ్రహాలైతే శుభఫలితాన్ని, అవి పాపగ్రహాలైతే పాపఫలితాన్ని ఇస్తాయని జాతక భావన చెప్తూ ఉంటుంది. అయితే ఒక్కొక్క రోజు ఒక అధిష్టాన దేవత చెప్పబడింది. ఆదివారం రోజు సూర్యుడిని, సోమవారం రోజు చంద్రుడిని, మంగళవారం రోజు కుజుడిని, బుధవారం రోజు గురువుని, గురువారం రోజు గురువుని, శుక్రవారం రోజు శుక్రుడిని, శనివారం రోజు శనేశ్వరుడిని. ఏ రోజు ఆ సంవత్సరం ప్రారంభమైతే ఆ రోజు అధిష్టాన దేవత పరిపాలిస్తూ ఉంటాడు సంవత్సరాన్ని. అయితే ఈ రోజు మంగళవారం కాబట్టి ఈ యొక్క సంవత్సరాన్ని మంత్రిగా ఎవరు పరిపాలిస్తారు అంటే కుజుడు పరిపాలిస్తాడు. మంగళవారానికి అధిష్టాన దేవత అంటే కుజుడు. ఈ సంవత్సరకాలం మంత్రి ఎవరయ్యా అంటే కుజుడే పరిపాలిస్తూ ఉంటాడు. అయితే ఈ కుజుడు పరిపాలిస్తున్న సమయంలో ప్రజలందరూ కుజుడు మనకు కలిగించేది ఏమయ్యా అంటే కనుక ఎక్కువ శాతం అనారోగ్యాలు ఇస్తూ ఉంటాడు. ఈ కుజుడు జాతకంలో కుజుడు యొక్క అనుగ్రహం లేకపోతే కనుక వారందరికీ కూడా అనారోగ్యాలు ఏర్పడతాయని శాస్త్రం తెలియజేస్తూ ఉంటాడు. అయితే ఈ కుజుడు ధరణి గర్భం విద్యుత్కాంతి సమప్రభం. ధరణి అంటే భూమి, గర్భము అంటే పొట్ట. ఈ యొక్క భూమి నుంచి పుట్టుకతో వచ్చేటువంటి ఈ యొక్క కుజుడు విద్యుత్కాంతి సమప్రభం. విద్యుత్ అయితే కాంతవంతంగా తేజవంతంగా ఉంటుందో ఈ కుజుడు కూడా అంతే కాంతవంతంగా తేజవంతంగా ఎర్రగా ఉంటాడంటే కుజుడు. అంటే ఈ యొక్క కుజుడు భూమి నుంచి పుట్టాడు కాబట్టి ఈ యొక్క మన ఈ భూములు విపరీతంగా వేడికి పోలేదండి. ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. గృహ సంబంధమైనటువంటి వ్యవహారంలో కూడా అధికమైన రీతిగా మనకి ఎక్కువ హెచ్చుగా ఉంటాయని ఈ యొక్క సంవత్సరం. అందుచేత ఈ యొక్క కుజు భగవానుడు మంత్రి కాబట్టి, కుజు భగవానుడు పరిపాలిస్తున్నాడు కాబట్టి ఈ యొక్క కుజుడికి సంబంధించిన మంగళవారం రోజున కుజుడికి అధిష్టాన దేవత అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మంగళవారం అధిష్టాన దేవత కుజుడికి అధిష్టాన దేవత అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుచేత ఈ యొక్క ప్రజలందరూ ఈ సంవత్సరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్తోత్రాన్ని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్లయితే కనుక ఈ యొక్క కుజుభగవాన్ యొక్క అనుగ్రహం మనం ఎదుగుతూ ఉంటుంది. మన వ్యవసాయం కానీ మన పాడి పంట కానీ అభివృద్ధి చెందాలి అంటే కుజుడి యొక్క ఆధీనంలో ఉంటుందన్నమాట. అట్లాంటి కుజుడు మంగళవారం ఈ యొక్క క్రోధినామ సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి మంగళవారానికి కుజుడు అధిష్టాన దేవత కాబట్టి ఈ సంవత్సరం రాజు ఎవరంటే, పరిపాలించే ఎవరంటే బుధుడు, మంత్రి శని, సైన్యాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘ్యాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి గురుడు, నీరసాధిపతి కుజుడు. ఇవి 9 నవనాయకులు అంటారు. 9 నవగ్రహాలు 9. ఈ పరిపాలన చేసే వారు కూడా 9. అయితే ఈ నవనాయకుల్లో మూడు ఆధిపత్యాలు కుజుడికి, 4 ఆధిపత్యాలు శనికి, ఒక ఆధిపత్యం చంద్రుడికి, ఒక ఆధిపత్యం గురుడికి. ఓవరాల్గా చూసినట్లయితే ఈ నవనాయకులు 9 నాయకులలో ఇక్కడ 7 నాయకులు పాపులు, ఒక 2 గ్రహాలు మాత్రమే శుభులు, 2 గ్రహాలు మాత్రమే శుభత్వాన్ని ఇస్తున్నాయి. మిగతా 7 గ్రహాలు కూడా వ్యతిరేక ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. ఈ యొక్క నవనాయకుల్లో 7 గ్రహాలు పాపులు, 2 గ్రహాలు మాత్రమే శుభులు. అందుచేత ప్రజలందరూ కూడా భయాందోళనతో ఉంటూ ఉంటారు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయండి. యాక్సిడెంట్లు ప్రమాదాలు కూడా విపరీతంగా వారికి జరుగుతూ ఉంటాయండి ఈ యొక్క సంవత్సరంలో. ఈ రాహు మొట్టమొదట కుజుడు వలన ప్రభుత్వ అధికారులకు ఇబ్బందులు, మొట్టమొదట అధికారులకు సమస్యలు, ఒకరంటే ఒకరు పడదండి. రాహు కుజుల చేత ప్రజలలో ఒకరంటే ఒకరు ద్వేషం, ఒకరంటే ఒకరు కోపం, ఒకరంటే ఒకరు ఈర్ష్య, ఇవన్నీ కూడా రాహు కుజుల కూడా జరుగుతూ ఉంటాయండి. అయితే ఈ రాజకీయ నాయకులకు పదవీ వ్యామోహం చాలా ఎక్కువైపోతుందండి. రాజకీయాల్లో ఆందోళన జరుగుతాయండి. సరిహద్దు ప్రాంతాల్లో దౌర్జన్యం జరుగుతుందండి. జనరక్తం చాలా విపరీతంగా ఉంటుందండి. ప్రభుత్వ యంత్రాంగం వ్యతిరేకంగా ఉన్న వారికి శిక్షలు ఖచ్చితంగా పడతాయని ఈ రాహు కుజులు ఉంటారు. తర్వాత రెండవ వాడు మంత్రి శని. శని వల్ల నాయకులు ఏకీభావం ఉండదండి. ఒకరి చెప్తే ఒకటి నచ్చదు, వాళ్ళ చెప్తే వీళ్ళకి నచ్చదు, వీళ్ళ చెప్తే వాళ్ళకి నచ్చదు. శని మంత్రి చేత నాయకులు ఏకీభావం ఉండదు, మనస్పర్ధలు ఎక్కువైపోతాయి, మత కలహాలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. 3 సైన్యాధిపతి శని. సైన్యాధిపతి శని వల్ల సరిహద్దు ప్రాంతాల్లో తగాదాలు విపరీతంగా పెరుగుతాయి. తర్వాత నాలుగోది సస్యాధిపతి కుజుడు. సస్యాధిపతి కుజుడు వల్ల మెట్ట భూములు అంటే ఈ కుజుడు ఉందంటే ఎర్రగా ఉంటాడు అని. అందుచేత ఈ సంవత్సరం సస్యాధిపతి, సస్యాధిపతి అంటే మనకు పంటలు ఇచ్చేటువంటి వారు. ఎట్లాంటి పంటలు పండిస్తారు ఈ కుజుడు అంటే కనుక సస్యాధిపతి కుజుడు చేత మెట్ట భూములు ఎర్రని ప్రాంతాల్లో ఉన్న భూములు బాగా ఉంటాయండి. ఎర్ర భూములు ఎక్కువ ఎక్కువగా పండుతాయండి. తర్వాత కందులు, శనగలు, గోధుమలు, ఎండుమిర్చి, వేరుశనగలు, ఎరువులు ధాన్యములు చాలా విపరీతంగా పడుతూ ఉంటాయన్నమాట. అందుచేత ఈ సంవత్సరం ఎర్రటి పంటలు చాలా అనుకూలంగా ఉందండి. తర్వాత ఐదవ గ్రహం ధాన్యాధిపతి చంద్రుడు. ధాన్యాధిపతి చంద్రుడి చేత సకాలంలో వర్షాలు కురుస్తాయి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ సమయంలో వర్షాలు కురవాలో ఆ సమయంలో వర్షాలు కురుస్తుంటాయి. పశువులు చాలా బాగుంటాయండి ఈ సంవత్సరం. తర్వాత ఆరో గ్రహం అర్ఘ్యాధిపతి శని. అర్ఘ్యాధిపతి శని వల్ల ఇనుము, సిమెంటు, బొగ్గురాయి, నూనె ధరలు బాగా పెరుగుతాయి. ఈ శని కష్టాలు అంటే ఇనుమే కదా, సిమెంటే కదా, బొగ్గే కదా, అందుచేత అర్ఘ్యాధిపతి శని చేత ఇనుము రేట్లు చాలా విపరీతంగా పెరుగుతాయి. ఇనుము రేట్లు చాలా పెరుగుతాయి. తర్వాత ఏడవ గ్రహం మేఘాధిపతి మళ్ళీ శని. మేఘాధిపతి శని వల్ల ఈ సంవత్సరంలో కొంత కొంత పంటలు ఇబ్బందులు.